అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటంటే దీపావళి దీపాల హారము లేదా దీపాల వరుసని దీపావళి అని పిలుస్తాం అన్నమాట. సో ఈ దీపావళికి పౌరాణికంగా, ఆధ్యాత్మికంగా, లేదు జ్యోతిష పరంగా ప్రకృతిలో వచ్చే మార్పులు ఈ దీపావళి నుంచి ఏమేం జరుగుతాయి అనేది ఈ వీడియోలో చూసుకుందాం. సో ఈ దీపావళికి ముందుగా పౌరాణికంగాని మన వేదశాస్త్రాలుగా ఉన్నది ఏంటంటే ఈ దీపావళి జరుపుకోవడానికి ముఖ్య కారణము సముద్ర మదనము. అంటే రాక్షసులు దేవతలు కలిపి అమృతం కోసం సముద్రాన్ని మదించినప్పుడు ఈ దీపావళి రోజున ధన సంపదలు సిరులకు కారకమైన లక్ష్మీదేవి ఉద్భవించింది. సో ఆ లక్ష్మీదేవి ఉద్భవించిన కారణంగా ఆ సముద్ర మదనంలో లక్ష్మీదేవి పుట్టిన రోజుని దీపావళిగా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలాగే రామాయణం ప్రకారము రావణాసురుడిని వధించిన తర్వాత, శ్రీరాముల వారు రావణాసురుడు వధించిన తర్వాత అయోధ్యకు వచ్చిన రోజు దీపావళిని జరుపుకోవడం జరిగింది. సో ఈనాటికి కూడా అయోధ్యలో దీపావళి రోజున మొత్తం నగరం అంతా కూడా దీపాలతో అలంకరించడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత శ్రీకృష్ణుడు సత్యభామతో నరకాసుని వధించిన రోజు నరక చతుర్దశి. సో ఈ నరక చతుర్దశి రోజు మనం శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి ఆ నరకాసుని వధించిన రోజుని ఆ దీపావళిగా మనం జరుపుకుంటాం అనమాట. అంటే ఇది అధర్మం మీద, అధర్మము అహంకారం మీద ఒక విజయము, సత్యాన్ని నిలబెట్టిన రోజు కాబట్టి దీన్ని మనము నరక చతుర్దశిని మనం తర్వాత రోజుని కూడా దీపావళిగా చేసుకుంటాం. అలాగే జైన సాంప్రదాయంలో జైనుల యొక్క మహావీరుడు మోక్షం పొందిన రోజుని ఈ దీపావళిగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే సిక్కులు కూడా వాళ్ళ యొక్క గోల్డెన్ టెంపుల్ ఏదైతే ఉందో అమృత్సర్లో, దానికి శిలాన్యాస, మన భాషలో చెప్పాలంటే శంకుస్థాపన చేసిన రోజుని దీపావళిగా జరుపుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఆస్ట్రాలజీ పరంగా ఈ దీపావళి రోజున జరిగే ఈవెంట్స్ చూస్తే కనుక ఈ దీపావళి రోజున సూర్యుడు చంద్రుడు తులారాశిలో కలుస్తారన్నమాట. అంటే అమావాస్య అంటే ఏంటి? సూర్యుడు చంద్రుడు ఏ రాశిలో కలుస్తారో ఆ ఆ రాశిని అమావాస్య అని పిలుస్తాం అనమాట. సో ఈ తులారాశి ఏంటంటే ఒక రకమైన వ్యాపార సంస్థ అంటారు, ఒక సమతుల్యానికి, అంటే బ్యాలెన్సింగ్, అంటే ఏది ఎక్కువ కాదు తల తక్కువ కాదు. మనకి తక్కెట ఏదైతే ఉందో ఈ తులారాశి సంకేతం కాబట్టి సో ఈ తులారాశిలో ఈ సూర్యుడు చంద్రుడు కల కలవటం వల్ల ఏంటంటే ప్రతి ఎనర్జీని మనం బ్యాలెన్స్ చేయాలని చెప్తుంది. సో అందులో వచ్చే గాఢాంధకారాన్ని ఈ దీపావళితో వెలుగులు నింపాలి అని తెలియజేసేది మనకి దీపావళి అనమాట. సో ఈ సూర్యుడు ఏంటంటే ఇక్కడ నుంచి అంటే ఈ దీపావళి నుంచి సూర్యుడికి ఏమవుతుందంటే అగ్నితత్వ రాశిలో ప్రయాణం తగ్గిపోతుంది. అయితే జలతత్వ రాశులు లేదా భూతత్వ రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు కాబట్టి సూర్యుడి యొక్క శక్తి తగ్గుతుంది. సో ఈ సూర్యుడి యొక్క శక్తి ఎప్పుడైతే తగ్గుతుందో ఆ శక్తిని పెంపొందించడానికి మనం దీపాలు వెలిగించాలి. అంటే చలిమంటలు వేసుకోవటం, ఇక్కడ నుంచి చలి పెరుగుతూ ఉంటుంది, అది ముందు చెప్తాను. సో చలి పెరుగుతుంటుంది కాబట్టి ప్రకృతిలో సూర్యుడి యొక్క శక్తి తగ్గుతుంది కాబట్టి దాన్ని పెంచడానికి దీపాలు అనేది వెలిగించాలి. సో అది దీపావళితో ఆరంభించాలి అని చెప్పడానికి తులారాశిలో సూర్యచంద్ర కలయిక రోజున దీపావళిని పెట్టారనమాట. అలాగే ఆ చంద్రుడు ఏంటంటే మనలో ఉన్న భావోద్వేగాల్ని మనకారకుడు కాబట్టి మనలో వచ్చే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయాలి ఈ తుల నుంచి. సో ఈ తులలో చంద్రుడు అదే చెప్తారనమాట, మనలో ఉన్న భావ భావోద్గా భావోద్గా భావోద్వేగాల్ని బ్యాలెన్స్ చేయాలి. సో ఎక్కువ దేని మీద మోహం ఉండకూడదు, అలా అని దాన్ని పట్టించుకోకుండా ఉండకూడదు అని చెప్తారు. ఈ చంద్రుడు కృష్ణపక్షం ఉండటం వల్ల ఏంటంటే చీకటి అనేది ఆవరిస్తుంది. ఈ చీకటిని తొలగించడానికి మనము ఈ దీపావళి చేసుకోవాలి. ఆ చంద్రుడిని ప్రసన్న చేసుకోవడానికి, సూర్యుని ప్రసన్న చేసుకోవడానికి ఈ దీపావళి చేయాలి చెప్తూ ఉంటాడు. అలాగే శుక్రి శుక్రుడు అనేవాడు లక్ష్మీదేవి కారకుడు, లేదా లక్ష్మీదేవత శుక్రగ్రహానికి అధిదేవత అని చెప్తారు. సో ఎప్పుడైతే మనము ఈ దీపావళిని చేస్తూ ఉంటామో శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగి ఆ లక్ష్మీదేవి మనకు అత్యంత అనుకూలంగా మారుతుంది అనమాట. శుక్రుడు అంటే క్లీన్నెస్కి, సెన్స్కి కూడా కారకుడు. సో లక్ష్మీదేవికి అదే ఇష్టం అనమాట. అంటే మనం ఎంత అందంగా అలంకరించుకుని ఎంత ఆనందంగా ఉంటాము అనేది లక్ష్మీదేవి చెప్తుంది అనమాట. అలాగే ఈ దీపావళి రోజున శనిగ్రహానికి కూడా ఒక రెమెడీగా వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి శనిదేవుని పూజ అని కూడా చెప్పారు. అలాగే ఈ పండగలన్నీ చేసుకోవటం వల్ల మనకి గురుగ్రహం కూడా అనుకూలంగా మారుతుంది. సో ఈరోజు గణపతి ఆరాధన కూడా చేస్తాం కాబట్టి మనకి గురువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా వాతావరణంలో మనకొచ్చే మార్పులను ఈ దీపావళి రోజున చూసుకుంటే, సో ఈ దీపావళి తర్వాత మనకి వాతావరణం వచ్చే మార్పులు ఏంటంటే వాన అనేది తగ్గుతుంది, మంచు అనేది వస్తుంది. ఎప్పుడైతే మంచు అయితే మంచు అనేది వచ్చిందో మనకి వర్షం అనేది ఆగిపోవడం జరుగుతుంది. సో ఇందులో ఏమవుతుందంటే వాతావరణంలో మార్పులు జరిగి వేడి తగ్గుతుంది, చలి ఎక్కువ వస్తుంది. సో ఈ చలి రావటం వల్ల ఏమవుతుందంటే కొన్ని రకాల చలికాలం వచ్చే రోగాలు ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా ఇది ఒక ఆరంభం అనమాట. సో వాటిని తగ్గించుకోవడానికి ఈ వాతావరణం వచ్చే మార్పుల్ని మనల్ని ఎదుర్కోవడానికి మనకి ఏం చెప్పారంటే, చలికాలంలో స్కిన్ పొడబడతా ఉంటుంది, అందుకని తైల స్నానం అనేది చెప్పారనమాట. అలాగే శరీర శుద్ధి అనేది ఇక నుంచి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే చలికాలంలో వచ్చే స్కిన్ డిసీజెస్ కానీ పొరబాటం కానీ వాటన్నిటి కూడా శరీర శుద్ధి మీద చేయాలి. అలాగే హార్మోనల్ చేంజెస్ కూడా ఈ దీపావళిలో తర్వాత వాతావరణం జరిగే మార్పుల వల్ల కలుగుతూ ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడి నుంచి వేడికి దగ్గరగా ఉండాలనేది దీపావళిలో దీపాలు వెలిగించడం యొక్క ఇదన్నమాట. సో అలాగే ఈ దీపావళి అంటే అందరూ ఒక రోజు చేసుకునే పండుగ అనుకుంటారు, కానీ ఈ దీపావళి వాస్తవంగా ఐదు రోజులు జరుపుకోవాల్సిన పండుగ అనమాట. సో అందులో మొదటి రోజు వస్తే దీపావళి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ధన్వంతరి జయంతితో ప్రారంభమవుతుంది. దాన్నే ధన త్రయోదశి అని అంటారు అనమాట. సో ఈ ధన ధనత్రయోదశి రోజు ఏమైందంటే మన ఆరోగ్యానికి ఆయుర్దాయం అనేది ఇంపార్టెంట్. సో ఆయుర్దాయం పెరగాలంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సో మనకి ఆయుర్వేద దేవత లేదా ఆయుర్వేదానికి కారకుడైన ధన్వంతరి ఈ ధనత్రయోదశి జన్మించాడు అని చెప్పడం జరుగుతుంది. సో ఈ ధనత్రయోదశి రోజున ధన్వంతరి దేవతని ఆరాధన అనేది ఆరోగ్యానికి మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆరోగ్యం నిలబెట్టుకోవడం ధన్వంతరి దేవత పూజ అనేది ఇంపార్టెంట్. అలాగే ఈరోజు యమదీపం వెలిగించడం జరుగుతుంది. సో యముడికి ఆ పితృదేవతల శాంతి కోసం యమదీపం అనేది వెలిగించడం జరుగుతుంది. సో యమదీపం అనేది ఏంటంటే ఎవరైతే తల్లి తండ్రి లేరో వాళ్ళు మాత్రమే యమదీపం అనేది వెలిగించాలి. అంటే తండ్రి చనిపోయి తల్లి ఉన్నా, తల్లి చనిపోయి తండ్రి ఉన్నా సరే వాళ్ళు వెలిగించకూడదు. ఓన్లీ యమదీపం అనేది ఆ తల్లిదండ్రుల ప్రీతి కోసం వెలిగించాలి. దీనికి ఒక ఇదేం చెప్పారంటే మనకి మనము మహాలయ పక్షాలు చేశాం కదా, మహాలయ పక్షాలకి భూమి మీదకి వచ్చిన మన పితృదేవతలు ఈ రోజు యమదీపం వెలిగించడం ద్వారా వాళ్ళు తిరిగి వాళ్ళకి అసైన్ చేయబడిన అంటే వాళ్ళకి నిర్దేశించిన లోకాలకి తిరిగి వెళ్తారు. సో యమదీపము వారికి చూపించడం వల్ల వాళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క లోకాలకి వెళ్తారు అనేది ఇదిగా చెప్పారు. తర్వాత రెండో రోజు నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి రోజు ఏంటంటే నరకాలు సంహించిన రోజు ఇందాక చెప్పుకున్నాము. ఈ రోజున ఏంటంటే అభ్యంగ స్నానం అంటే నూనెతో స్నానం చేయటం. ఇందా చెప్పుకున్నట్టు ప్రకృతిలో చలి పెరగటం వల్ల శరీరం పొడిబారుతుంది కదా, సో దానికి ఒక బిగినింగ్ కింద ఈరోజు తల స్నానం చేసి అంటే నూనెతో ఒళ్ళంతా పెట్టుకుని తల స్నానం చేయటం, ఏవైనా చెడు అలవాట్లు ఉంటే అది వదిలేయడానికి ఇది ఒక మంచి రోజు అని చెప్పారన్నమాట. నరక చతుర్దశి రోజున ఏమైనా చెడు అలవాట్లు ఉంటే వదిలేయాలి అని ఆరంభిస్తే ఆరంభించాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి రోజు అనమాట. అలాగే మూడో రోజు ప్రధాన పండుగ అమావాస్య రోజున దీపావళి. సో ఈ దీపావళి రోజున ఏంటంటే ప్రదోష కాలంలో అంటే సాయంత్రం తర్వాత లేదంటే అమావాస్య గట్ల అర్ధరాత్రి తర్వాత లక్ష్మీదేవిని, గణపతిని పూజించడము. ఆ పూజించిన తర్వాత టపాసులు కాల్చుకోవడం వల్ల సంపదలు, ఐశ్వర్యము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పి మనకి మన పురాణ కథలు కానీ పూర్వీకులు కానీ చెప్తున్నారన్నమాట. ఆ తర్వాత రోజున బలిపాడ్యమి లేదా గోవర్ధన పూజ అంటారు. బలిపాడ్యమి అంటే విష్ణుమూర్తి వామనుణ్ణి సారీ వామన రూపంలో విష్ణుమూర్తి బలి చక్రవర్తిని పాతాళంలోకి పంపించేసిన రోజుని బలిపాడ్యమి అంటారు. అలాగే ఈ రోజుని గోవర్ధన పూజ కూడా చేసే సాంప్రదాయం ఉందన్నమాట. అంటే గోవర్ధన పూజ ఏంటంటే ఇంద్రుడు అహంకారంతో మహాభారత కాలంలో సో మొత్తం వాన అనేది కురిపిస్తుంటుంటే కంటిన్యూస్గా ఆ వాన నుంచి యాదవుల్ని లేదా అక్కడ ప్రజల్ని రక్షించడానికి శ్రీకృష్ణుల వారు ఏం చేశారంటే గోవర్ధన్ గిరిని పైకెత్తి నిలబెట్టారు. అది కూడా తన చిటికెన వేలి మీద. అంటే విష్ణుమూర్తి యొక్క అహంకారాన్ని జీరో చేసి ప్రజల్ని కాపాడిన రోజు ఈ బలిపాడ్యమి గోవర్ధన గోవర్ధన పూజ తిథి రోజు వస్తుంది. కాబట్టి ఈ రోజున శ్రీకృష్ణునికి ఈ గోవర్ధన పూజ అనేది చేయడం జరుగుతుంది అనమాట ఇస్కాన్ టెంపుల్స్ వాటిల్లో. సో ఈ గోవర్ధన పూజ అనేది మనకి నాలుగోది అనమాట దీపావళిలో. ఇంకా ఐదోది వచ్చి యమ ద్వితీయ లేదా భాతృ ద్వితీయ. అంటే యముడు తన సోదరి సోదరి యమునికి భోజనం కోసం వెళ్ళిన రోజు అనమాట. సో దీన్ని సోదరి సోదరుల యొక్క మధ్య బంధాన్ని పెంచడానికి, అంటే యముడే యమి యమి దగ్గరికి భోజనానికి వెళ్ళిన రోజు కాబట్టి ఈ రోజు ఒక సాంప్రదాయం ఏంటంటే అన్నదమ్ములందరూ వాళ్ళ చెల్లి ఇంటికి వెళ్ళి భోజనం చేయడం జరుగుతుంది. అంటే సోదరి ఇంటికి వెళ్ళి. ఇది మూడో స్థానాన్ని కూడా జ్యోతిషరీత్యా బలపరుస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా ఐదో రోజున మనం చేయాల్సింది ఏంటంటే సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేయడం వల్ల, ఆమె కానుకలు ఇవ్వడం వల్ల మూడో స్థానం బలపడుతుంది. ప్లస్ మనకి సోదరి సోదరుల మధ్య ఏవైతే అపార్థాలు ఉంటాయో లేదన్నా ఏమన్నా అపార్థాలు రాకుండా ఉండటానికి ఈ ఐదో రోజు పండుగ అనేది భాతృద్వితీయ లేదా యమద్వితీయ అనేది మనకు ఉపయోగపడుతుంది. సో ఇంకా భారతదేశంలో ఈ పండుగలు వివిధ ప్రాంతాల వారికి ఎలా చేసుకుంటారు అనేది మనకి ఉత్తర భారతదేశం చూసుకుంటే రాముడు అయోధ్యకు వచ్చిన రోజు ప్రతీకగా అయోధ్యలో కానీ ఆ పరిసర ప్రాంతాల్లో మొత్తము రంగోలీలు, లక్ష్మీ పూజ, బాణాసంచా కాల్చి చాలా ఉత్సవంగా జరుపుకుంటారు. అంటే మనకి ఇది నేషనల్ నేషనల్ హాలిడే అని ఎందుకు ఇస్తారంటే ఇది దేశం అంతా చేసుకునేది. సో ఉత్తర భారతదేశంలో రాముడు అయోధ్యకు వచ్చిన రోజు, చెడు మీద విజయం సాధించి అధర్మం మీద విజయం సాధించి వచ్చిన రోజు కాబట్టి ఈ రామాయణాన్ని రామాయణ కాలం నుంచి అయోధ్యలో ఈ దీపావళి జరుపుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే గుజరాత్లో వాళ్ళకి ఇది కొత్త సంవత్సర ఆరంభానికి సూచికగా చేసుకుంటారు ఈ దీపావళిని. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే గుజరాత్లో వ్యాపారస్తులు కానీ లేదంటే వ్యక్తులు కానీ ఈ సంవత్సరం వరకు జరిగిన లావాదేవీలను ముగించుకుని కొత్త పుస్తకాలు తీస్తూ ఉంటారు. అంటే మనకి చూస్తూ ఉంటాం, అంటే వడ్డీ వ్యాపారం చేసే గుజరాతీస్ ఎవరు ఉంటారో వాళ్ళు దీపావళికి ముందు రోజు మొత్తం అకౌంట్స్ అన్ని క్లోజ్ చేస్తారు. సో ధన్తేరసి ట్రేడింగ్ అని కూడా మనకి జరుగుతుంది స్టాక్ మార్కెట్లో, ధన్తేరస్ ట్రేడింగ్ అని. అండ్ ఎందుకంటే అది న్యూ బిగినింగ్, ఓల్డ్ అకౌంట్స్ క్లోజింగ్కి ఈ గుజరాతీలు జరుపుకుంటూ ఉంటారు. ఇక మన దక్షిణ భారతదేశానికి వస్తే నరక చతుర్దశి రోజున తెల్లవారుజామున లేచి తైల స్నానం చేసి కొత్త బట్టలు స్వీట్స్ కట్టుకుని సాయంత్రం మళ్ళీ లక్ష్మీదేవి పూజ చేసుకుని ఈ దీపావళి అనేది అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారన్నమాట. అదే బెంగాల్లో వస్తే ఈ దీపావళి రోజున కూడా వీళ్ళు కాళీమాత పూజకి, కాళీమాత ఉపాసనకి, అంటే ఈ ఉగ్రదేవతలు ఎవరు ఉన్నారో అమావాస్యను బలంగా ఉంటా అంటారు, ఉంటాయి అని అంటారు. సో అందుకోసమని దీపావళి రోజున కాళీమాత పూజ అని జరుగుతూ ఉంటుంది. అలాగే మహారాష్ట్రలో వసుబాసర్ అనే నాలుగు రోజుల పండుగ ఈ దీపావళి నుండి ప్రారంభమవుతూ జరుగుతుంది. సో ఈ దీపావళి రోజున రెమెడీగా మనం ఏం చేయాలి, దీపావళి చేయటం వల్ల మన రెమెడీస్గా ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటాయంటే శుక్రుడు అనుకూలంగా అవుతాడు కాబట్టి ఈ దీపావళి రోజున మనం లక్ష్మీదేవి పూజ చేసి దీపాలు వెలిగిస్తే శుక్రుడికి అధిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే సాయంత్రం వేళ, దీపావళి సాయంత్రం వేళ నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల శనిగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే బుధుడు, బుధుడు ఏంటంటే మనకి వ్యాపారానికి కారకుడు. సో ఈ బుధుడికి కొంచెం కుబేరుడికి ఒక స్నేహం ఉంది కాబట్టి వ్యాపార ప్రాంగణంలో లక్ష్మీదేవి పూజ చేయటం వల్ల బుధుడి యొక్క అనుగ్రహం కలిగి వ్యాపారకారు బుధుడు కాబట్టి వ్యాపారంలో రాణించే అవకాశం కలుగుతూ ఉంటుంది. అలాగే తీపి పదార్థాలు పంచడం వల్ల, అంటే దీపావళి రోజు చాలామంది స్వీట్ బాక్స్లు ఇస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం షాపింగ్ మాల్ వాటిల్లో ఈ సోంపాపిడి కానీ కొన్ని కొన్ని స్వీట్స్ దీపావళి రోజుకే ఎక్స్క్లూజివ్గా ఆఫర్స్ పెడుతూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే మనకి ఏదైనా పని చేయాలంటే కుజుడి యొక్క శక్తి కావాలి, శక్తి లేకపోతే మనం ఏ పని చేయలేం కదండి. సో అందుకని ఈ మంగళ యొక్క ప్రీతి కోసం తీపి పదార్థాలు పంచడం కానీ లేదా ఎర్ర రంగు దీపాలు అంటే ఎర్రవతి దీపాలు వెలిగించడం వల్ల మంగళ యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలాగే గురుగ్రహం యొక్క అనుగ్రహం కోసం గణపతిని పూజించడము మనకి ఈ దీపావళి సందర్భం చెప్పారన్నమాట. అలాగే రాహుకేతువుల ప్రభావం తగ్గించడానికి ఇంటి చుట్టూ దీపాలు కాంతి నింపడం ద్వారా రాహుకేతువుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, లేదా వాళ్ళు ఇచ్చే నెగిటివ్ ఎనర్జీస్ తగ్గుతాయి అనేది మనకి చెప్పారనమాట. సో ఈ దీపావళికి ఒక సాంప్రదాయం ఏంటంటే, ఇందా చెప్పుకున్నట్టు తీపి పదార్థాలను పంచడం కానీ, స్వీట్ బాక్సెస్ తెలిసిన స్నేహితులకు కానీ ఉద్యోగులకు కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా ఎందుకు చేస్తారంటే ఆ శుక్రుడు ఆనందానికి కారకుడు. సో ఆ శుక్రుడి నుంచి వచ్చే ఆనందాలు పొందడానికి ఈ తీపి మిఠాయి బాక్సులు పంచడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే బుధగ్రహ అనుకూలత కోసం, అంటే వ్యాపారం బాగా ఇంకా బాగా జరగాలి ఈ సంవత్సరం కన్నా ఎక్కువగా అని గుజరాతీలు ఎక్కువగా చేస్తూ ఉంటారు వీళ్ళు. సో ఇప్పుడు మనకి సౌత్ ఇండియాలో కూడా దీన్ని గత పదిహేను ఏళ్ళుగా స్టార్ట్ చేశారు. ఏంటంటే గిఫ్ట్లు ఇవ్వటం, అంటే వ్యాపారంలో వచ్చిన లాభాల నుంచి గిఫ్ట్లు ఇవ్వటం. మన పేపర్లో చూస్తూ ఉంటాం, ఈ దీపావళి రోజున ఒక వ్యాపారస్తుడు తన ఎంప్లాయీస్ అందరికీ కార్లు గిఫ్ట్గా ఇచ్చాడు, లేదంటే బైకులు గిఫ్ట్గా ఇచ్చాడు, లేదంటే బంగారాన్ని ఇచ్చాడు. సో ఇదంతా ఎందుకంటే ఈ దీపావళి క్షీరసాగర మదనానికి ఒక లింక్ ఉంది. క్షీరసాగర మదనం ఎందుకు చేశారంటే ఏవైతే సంపదలు ఉన్నాయో అవన్నీ సృష్టి అంతమైన తర్వాత సముద్రంలోకి వెళ్ళిపోయాయి. వాటన్నిటినీ మదించి అమృతం గురించి అంటారు కానీ దానవులు కానీ దేవతలు కానీ మదనం చేసింది. ఆ సంపదలు ఏవైతే ఉండిపోయినాయో అవి బయటికి తీయడానికి, అంటే ఎండ్ అయిపోయిన దాన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేసిన రోజు కింద మనం చెప్పుకోవచ్చు. సో వ్యాపారం ఏంటంటే ఈ సంవత్సరం క్లోజ్ అయింది కాబట్టి నెక్స్ట్ సంవత్సరం ఇంతకన్నా బాగా జరగాలి కాబట్టి ఆ బుద్ధుడి యొక్క అనుగ్రహం కోసం ఏం చేస్తారంటే ఉద్యోగులకి గిఫ్ట్స్ అనేది ఇస్తూ ఉంటారు అన్నమాట. అంటే వాళ్ళకి వచ్చిన లాభాల ప్రకారం లేదా వాళ్ళకి తోచినంత ప్రకారం. సో ఇలా గిఫ్ట్లు ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే వ్యాపారంలో బుధుడి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ ఉద్యోగులకి గిఫ్ట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే మన కింద వాళ్ళకి లేదా శ్రామికులు కారకుడే ఉంటే శని భగవానుడు. సో శని శని భగవానుడు ఎప్పుడు కూడా నేలినాటి శనిలో కానీ, శని మహర్దశ, శని అంతర్దశలో శని నుంచి నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఏం చెప్తారంటే శ్రామికులు కానీ మన కింద పనులు కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు కరెక్ట్ చేయాలి, వాళ్ళని తిట్టడం కానీ వాళ్ళని కొట్టడం కానీ, కొంతమంది అగ్రెసివ్ అయిపోయి కొడతా ఉంటారు, అలాంటివి చేయకుండా ఉండాలి. సో అందుకోసమని ఈ దీపావళి రోజున ఉద్యోగస్తులకు ఇచ్చే బహుమతుల వల్ల శనిగ్రహానికి అతని మిత్రుడైన బుధుడికి కూడా ఒక రకమైన రెమెడీగా ఉంటుందన్నమాట. అది కూడా మీ యొక్క స్థాయి తగ్గట్టు, అంటే చీప్ గిఫ్ట్లు ఇవ్వకుండా మీ వ్యాపారం బాగా జరిగితే మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళ అనుగ్రహం పొందడం వల్ల ఏంటంటే శని అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగస్తులు కూడా చాలా ఉత్సాహంగా పనిచేయడానికి ఇదొక ప్రామాణికంగా ఉంటుంది, లేదా ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది అనమాట. సో ఇది దీపావళి గురించి నాకు తెలిసిన విషయాలు. సో దీపావళిని కేవలం దీపాలు వెలిగించే ఒక రోజు పండుగ కాదు, దీని వెనక సోషల్గా, ఎన్విరాన్మెంటల్ పరంగా, ప్రకృతి పరంగా చాలా రిలేషను, ఇంటర్లింక్ ఉంది.
చివరగా నేను చెప్పేది ఏంటంటే, దీపావళి అనగానే కొంతమంది వస్తారు, ఈ టపాసులు కాల్చడం వల్ల పక్షులు చెడిపోతున్నాయి, అవి చనిపోతున్నాయి. ఇవన్నీ ఏంటంటే మన ప్రకృతి లింక్ అయినవి. ఆ ప్రకృతిలో వేడి తగ్గుతుంది, ఆ వేడిని పెంచడానికి టపాసులు ఇవన్నీ పెంచారు. కానీ సో దీపావళి ఒక్కరోజే కాదు, ఆ తర్వాత కూడా చాలా పక్షులు ఇవన్నీ చనిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కాకపోతే ఇది హిందువుల పండుగని కొంచెం తక్కువ చేయాలని కొంతమంది చేసే ఇది. సో కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మంచి కొత్త బట్టలు కొనుక్కుని మంచిగా దీపాలు వెలిగించుకుని మీ స్తోమతకు టపాసులు కాల్చుకుని అంగరంగ వైభవం దీపాలు చేసుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ నమస్తే.